Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో పులిహోర ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పులిహోర ఎవరికి తెలియదు అని అంటారా? ఇది నిమ్మకాయతో కాదు, చింతపండుతో కాదు, అలాగే మామిడికాయ పులుపుతో కూడా కాదండి. ఇది వెరైటీగా నేను ట్రై చేసిన పులిహోర అండి. అదేంటి అంటారా? చూడండి. ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. అందులో కొద్దిగా శనగపప్పు అలాగే మినపప్పు వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. వేగుతున్నప్పుడు కొన్ని ఎండుమిర్చి ముక్కలు అలాగే కొన్ని ఆవాలు వాటిని కూడా వేసుకుని వేగనివ్వాలి. అలాగే వేగుతున్నప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుని అవి కూడా వేగనిస్తున్నప్పుడు అందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఆ చిటపట్లాడి బాగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఇలా పోపు వేగుతున్నప్పుడు కొద్దిగా అల్లం తురుము అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అన్నది మీ ఇష్టం, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా వేగుతున్నప్పుడు ఇదిగోండి వెలగపండు, పచ్చి వెలగపండు అయితే నేను తీసుకున్నానండి. ఇదే మన ఈ పులిహోరకి స్పెషల్ అండి. ఆ పచ్చి వెలగపండు తురుమును నేను తీసుకున్నాను ఇలా కోరుకొని. ఈ తురుమును కూడా ఈ పోపులో వేసుకోవాలండి. పచ్చి వాసన పోయి బాగా ఉడికేంత వరకు మగ్గనివ్వాలి. ఈ వెలగపండు తురుము వల్ల మరింత టేస్ట్ వస్తుందండి. పులుపులో ఏ లోటు రాదండి, టేస్ట్ కూడా బెస్ట్ ఉంటుంది. అలా వేగుతున్నప్పుడు కొద్దిగా పసుపు వేసుకుని వాటన్నిటిని కూడా ఒక్కసారి కలుపుకోవాలి. అలాగే మనం టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా దాంట్లో వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా చెమ్మ అవుతుంది కదా, బయటకు వాటర్ వస్తుంది. ఆ చెమ్మను కూడా ఎగిరిపోనివ్వాలి. ఇలా బాగా పోపు వేగిన తర్వాత అందులో రైస్ని యాడ్ చేయాలి.
ఈ రైస్కి పోపు అంతా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈ వెరైటీ పులిహోర మీకు నచ్చిందా? ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ సీజన్లో మనకి దొరికే ఈ వెలగపండుతో ప్రతిసారి ట్రై చేస్తారు. టేస్ట్కి అయితే ఏ డోకా ఉండదండి, పులుపు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా రెడీ అయిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర తురుము చల్లుకుంటే వెలగపండుతో చేసిన పులిహోర రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూడండి. Thank you for watching.